హలో ఫ్రెండ్స్, చూడండి, అల్లూరులో వేసిన న్యూ వెంచర్ అండి. ఇది ఎంట్రన్స్ అండి, ఇలా వస్తుంది. ఇవి 40 ఫీట్ రోడ్. ఇది ఆల్రెడీ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇచ్చున్నారు. ఇళ్ల మధ్యలోనే ఉంది వెంచరు, చాలా బాగుంది. చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావచ్చు, రీసేల్గా పర్పస్ కావచ్చు, what ever maybe ఏదైనా సరే మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది సార్. ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఫర్ అంకణం వచ్చేసి 42,000 పడుతుంది. ఈస్ట్కి వెస్ట్కి ఒక 3,000 అలా తేడా అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే 3,000 ఎక్స్ట్రా పడుతుంది. అదర్ కార్నర్ వచ్చేసి 2,000 ఎక్స్ట్రా పడుతుంది సార్. కస్టమర్ బెనిఫిట్స్ వచ్చేసి మీకు 10 డేస్లో ఫుల్ పేమెంట్ చేసినట్లయితే ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఉంటుంది. అలాగే మీకు 2 లక్కీ డిప్స్ కూడా ఇస్తాం మేము. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు మీరు ఫ్లాట్ చూడడానికి వస్తారు కదా, ఫ్లాట్ చూడడానికి వచ్చినప్పుడు ఫ్లాట్ కానీ మీకు నచ్చినట్లయితే ఫ్లాట్ బుకింగ్ మీద 50,000 కట్టించి ఆ ఫ్లాట్ని బ్లాక్ చేసి పెడతాము. అంటే అవైలబుల్ లిస్ట్లో రాకుండా చేస్తాము. 50,000 కట్టిన రోజు నుంచి 10 డేస్ లోపు కానీ మీరు ఫుల్ పేమెంట్ చేసినట్లయితే ఫ్రీగా రిజిస్ట్రేషన్ మన కంపెనీ చేపిస్తుంది. లేదు మేడం, 10 డేస్లో అంత బడ్జెట్ పాసిబుల్ కాదు అనుకుంటే మీకు 45 డేస్ టైం ఇస్తుంది కంపెనీ. ఆ 45 డేస్లో మీరే కట్టుకొని మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే సార్, ఇది చూడండి, ఈ ఇల్లు కూడా ఈ అంటే వెంచర్లోదే సంబంధించింది. చూడండి, హౌస్ కూడా ఉంది, చుట్టూ ఇల్లులు, బాగుంది, చాలా బాగుంది, పీస్ఫుల్గా.